Hi friends, welcome back to my channel. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో మీకు చూపించబోయేది జ్యోతి ఆర్గానిక్ అనమాట. ఇది వచ్చేసి మనకు కంపోస్ట్ కానీ, నీమ్ ఆయిల్ కానీ, ఇంకా నీమ్ పౌడర్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడ తయారు చేస్తారనమాట. చాలా పెద్ద ఫామ్ ఇక్కడ. ఇదంతా చూడొచ్చు, ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా ఇదంతా చాలా పెద్ద ఫామ్ ఉంది ఇక్కడ. సో మేము కూడా కంపోస్ట్ కానీ ఇంకా రెడ్ సాయిల్ కానీ ఇవన్నీ తీసుకోవడానికి వచ్చినాం. ఎర్రలు కూడా అమ్ముతారంట, అవన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను మీకు. సో వాళ్ళ కాంటాక్ట్ వచ్చేసి ఈ రైట్ సైడ్ చూడొచ్చు, వాళ్ళ కాంటాక్ట్స్ సెల్ నెంబర్స్ 3 ఇచ్చారు. సో గుత్త వెంకటరెడ్డి ఇంకా గుత్త జ్యోతి అని చెప్పి ఉంటారు అనమాట. సో వాళ్ళది ఇది మొత్తం కూడా ఫాము. సో చూడొచ్చు ఇక్కడ జ్యోతి ఆర్గానిక్స్ అని చెప్పేసి vermi compost, compost with organic cultures అనమాట. మొత్తం కూడా ఆర్గానిక్గా చేస్తారు. Neem powder, neem oil, cow dung, earth worms, cocopeat కానీ, పాటింగ్ మిక్స్, రెడ్ సాయిల్ అన్నీ దొరుకుతాయి అనమాట మనకు ఇక్కడ. సో మేము కూడా చూసినాం, ఇక్కడ లోపల చూసినాం, ఇదంతా కూడా ఇట్లా ఉందన్నమాట. సో తయారు చేసే విధానం అవన్నీ కూడా కనుక్కొని ట్రై చేద్దాం ఒకసారి. ఎంత చూడొచ్చు, ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా మొత్తము ఈ విధంగా టీన్స్ వేసి మొత్తం పెట్టారనమాట. ఇదంతా చూడొచ్చు, మీకు కనబడేది ఇదంతా కూడా సాయిల్ లాగా కనిపిస్తుంది కానీ ఇదంతా కూడా పెండ అనమాట. చూడొచ్చు ఈ విధంగా ఉంది. సో ఈ పెండని బయట నుండి తెప్పిస్తారంట. బయట నుండి తెప్పించి ఈ విధంగా మొత్తం పరిచేసి మొత్తం ఇట్లా మొత్తం ఒక 10 డేస్ ఎండిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకెళ్ళి సెకండ్ సెక్షన్లోకి ఇక్కడికి వెళ్తారంట ఇక్కడ. సో ఈ విధంగా బెడ్ లాగా వేస్తారంట ఇక్కడ మొత్తం కూడా. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సో ఇది కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా బెడ్ లాగా ఇట్లా ఈ విధంగా వేస్తారంట. ఇట్లా ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంది చూడండి మొత్తం. సో ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బెడ్స్ చెప్పిన కదా, పెండని తీసుకొచ్చి ఇక్కడ పెండ ఉంటుంది కదా, ఈ బయట ఉన్న పెండ మొత్తం తీసుకొచ్చి ఒక 10 డేస్ ఎండిన తర్వాత ఆ పెండని తీసుకొచ్చి ఇక్కడ వేస్తారనమాట. ఇక్కడ వేసిన తర్వాత ఇందులో వానపాములు ఉంటాయంట. ఆ వానపాములు అంటే హాఫ్ లేయర్ వరకే ఉంటాయి అనమాట మనకు. హాఫ్ లేయర్ వరకు ఒక 1 ఫీట్ వరకు, అంటే ఒక హాఫ్ ఫీట్ వరకు వానపాములు ఉంటాయంట లోపల. అవి ఏం చేస్తాయంటే పైకి వచ్చి పెండ ఉంటుంది కదా, ఆ పెండ మొత్తం తినేసి మొత్తం ఎరువులాగా చేసి, మొత్తం పెండ ఉంటుంది కదా దాన్ని ఎరువులాగా చేసి కిందికి వెళ్ళిపోతాయంట మళ్ళీ. ఆ తర్వాత ఇది కంపోస్ట్గా అయిపోయిన తర్వాత 45 డేస్ పడుతుందంట. ఆ 45 డేస్ అయిపోయిన తర్వాత ఈ పైన లేయర్ ఒక హాఫ్ ఫీట్ ఉంటుంది కదా, వానపాముల వరకు వదిలిపెట్టేసి ఇదంతా తీసుకెళ్ళి మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ వేస్తారు. ఇక్కడ ఉన్నాయి కదా, ఇది వర్మి కంపోస్ట్ లాగా ఇక్కడికి వేస్తారు మొత్తం. ఇంకా దాని నుంచి అక్కడ ఇంకా మొత్తం పొలాలకి అందరికీ వాళ్ళకు పార్సల్ చేస్తుంటారు ఇంకా మొత్తం. సో ఇది వచ్చేసి మొత్తము కంపోస్ట్ ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం బెడ్స్ లాగా పెద్ద పెద్దగా ఉన్నాయి మొత్తం, చాలా ఎన్నో టన్నులు ఉన్నాయన్నమాట. సో ఇదంతా వచ్చేసి ఇంకా రెడీ కంపోస్ట్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి 40 kgs మనకు 260 రూపీస్ లాగా ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ చూస్తే మనకి దగ్గర శాండ్ లాగానే ఉందన్నమాట, ఇట్లా ఇట్లుంటుంది.
ఇదంతా కూడా అదే అనమాట. మనకు మిక్స్డ్ అన్నాం కదా, మిక్స్డ్ కంపోస్ట్లో మనకు ఇవన్నీ కలుపుతారు అనమాట. మోటో పవర్, ఇంకా ట్రికో పవర్ అంటే కే పవర్, అజో పవర్, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పవర్ ఇవన్నీ పౌడర్స్ ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఈ దగ్గర దగ్గర 10 ఉన్నాయి. ఈ 10 పౌడర్లు కలిపి మనకు 40 kgs 350 లాగా ఇస్తారనమాట. ఒక నిమిషం.
వాళ్ళమ్మ బయటికి వస్తారు.
సో మనకి ఇట్లా ప్యాకెట్స్ కావాలంటే కూడా 1 kg అట్లా అవైలబుల్ ఉంటాయంట. ఇవన్నీ కూడా మనకి వేస్తే ఏంటంటే చెట్లు బాగా పెరుగుతాయి అనమాట. ఇవన్నీ వీళ్ళు వేసేది పొలాలకు కూడా వెళ్తుంటాయి. సో ఈ పౌడర్స్ కూడా మనకు 1 kg దొరుకుతాయంట. అవి వచ్చేసి ఒక్కొక్క కేజీ వచ్చేసి మనకు 150 ఇది.
చిన్నడితే బౌల్ దుద్రా.
ఎర్రలు కూడా తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాము. ఒక ఫస్ట్ పావు కేజీ తీసుకుందామని. ఇది కిలో వచ్చేసి మనకు 500 అంట. ఇవి ఎట్లా ఫస్ట్ టైము అబ్బో ఇది చూడండి ఎట్లుందో, ఒకటి ఇంత పొడవు ఉంది చూడండి. అబ్బో ఇన్ని ఉన్నాయి చూడండి. సో ఇప్పుడు వచ్చేసి ఒక పావు కిలో దాకా ఎర్రలు తీసుకుంటున్నాము.
260, 250, 240, 250 వస్తుంది.
సో ఎర్రలు కింద ఉన్నాయి మొత్తం కవర్లు మనకు. ఈ కింద పెట్టేసి ఆ పైన కంపోస్ట్ చేసిండ్రు. సో ఇది వచ్చేసి నీమ్ పౌడర్. ఇది ఈ నీమ్ పౌడర్ ఎంత? ఇది వచ్చేసి నీమ్ పౌడర్ అంట. 40 kgs bag 1600 అంట ఇది. సో నీమ్ పౌడర్ ఒక 1 kg తీసుకున్నాం ఫస్ట్ చూద్దామని చెప్పేసి, తర్వాత ఎక్కువ తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాము. సో ఇదైతే 1 kg తీసుకున్నాం. ఇప్పుడు చూడొచ్చు కోకోపీట్ అనమాట. ఇది అంతా ఇట్లా ఉంది.
10 kg ఎంత? 10 kg amount.
So ఇది వచ్చేసి కోకోపీట్కి స్టిచ్చింగ్ చేస్తున్నాడు బ్యాగ్స్. పోవాలా?
लाल मिट्टी, रेड मिट्टी।
రెడ్ మిట్టి. అచ్చా, ఇది వచ్చేసి రెడ్ సాయిల్ ఇది.
ये कितना केजी का डालो एक बार?
30.
वो 30 केजी है, एक बार डालो. సో ఇది వచ్చేసి 30 కేజెస్ తీసుకున్నాము. ఇది వచ్చేసి రెడ్ సాయిల్ది వచ్చేసి మనకు 40 కేజెస్ అన్నాడు, దగ్గర దగ్గర 41 వచ్చింది మనకు. సో ఇది వచ్చేసి నీమ్ పౌడర్. ఇది
ఇది ఇంకొకటి తీసుకుంది. ఇదేంటది?
వచ్చేసి రెండు రెడ్ సాయిల్ అనమాట. ఇప్పుడు వేసింది రెండు రెడ్ సాయిల్, ఒకటి 40 కేజీది, ఇంకొకటి 40 కేజీది. 40 40 కేజెస్ 100 100 రూపీస్ అనమాట. ఇప్పుడు 200 ఇది. ఇది వచ్చేసి కోకోపీట్. ఇది కోకోపీట్ వచ్చేసి 30 కేజీ. ఇది ప్రైస్ ఎంతనా? 200. సో ఇది వచ్చేసి ఓన్లీ వర్మీ కంపోస్ట్ అనమాట.
బ్యాక్ సైడ్ ముందర
ఇది ఓన్లీ వర్మీ కంపోస్ట్. ఇది 30 కేజీ.
40.
ఇది వచ్చేసి 30 కేజెస్. ఇది 40 కేజెస్ సారీ. ఇది వచ్చేసి 40 కేజెస్. ఇప్పుడు వర్మీ కంపోస్ట్ ఇది. దీంట్లో వర్మీ కంపోస్ట్ ఉంది. దీని రేట్ వచ్చేసి మనకు 260 అనమాట. సో ఇప్పుడు వచ్చేసి వేసేది మిక్స్డ్ కంపోస్ట్. ఇది వచ్చేసి మిక్స్డ్ కంపోస్ట్ 40 kgs 350 rupees అనమాట. ఇదే అండి మొత్తానికి వీడియో. ఆల్మోస్ట్ చిన్న చిన్న డీటెయిల్స్ కూడా కవర్ చేసిన అనుకుంటున్నాను. సో ఏ విధంగా ప్రాసెస్ అవుతుంది, ఇంకా మనకు వచ్చేసి రేట్స్ ఏ విధంగా ఉన్నాయి అవన్నీ కూడా చెప్పాను. దగ్గరలో ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. సో ఇవన్నీ కూడా మనకు రైతులకు కానీ, ఇంట్లో చెట్లు పెంచుకున్న వాళ్ళకి కానీ, సో రెస్టారెంట్స్ దగ్గర పెంచుకున్న వాళ్ళకు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. సో అందులో ఇంకా మీకు కాంటాక్ట్స్ అవన్నీ కూడా ఇక్కడ ఫస్ట్ కూడా ఇచ్చినాను కదా, మళ్ళీ కూడా చూపిస్తున్నాను. సో మీరు కాల్ చేసి కాంటాక్ట్ చేసి మీరు కావాలంటే కూడా వాళ్ళు సప్లై కూడా చేస్తుంటారు. సో ట్రాన్స్పోర్ట్ అవన్నీ కూడా మాట్లాడుకోండి కావాలంటే కానీ, లేదంటే దగ్గర ఉన్న వాళ్ళంటే కానీ దగ్గరకు వచ్చినట్టు మీకు అన్నీ కూడా తక్కువ దొరికిపోతాయి. మనకి ఏంటంటే అక్కడ షాప్స్ దగ్గరికి వెళ్ళి చిన్న చిన్న మనకు నర్సరీస్ ఉంటాయి కదా, అక్కడ తీసుకుంటే మనకు చాలా కాస్ట్ ఎక్కువ పడతాయి. వాళ్ళు ఇక్కడ నుంచే తీసుకెళ్ళి వాళ్ళు అమ్ముతుంటారు అనమాట. సో అట్లా కాకుండా మీరు ఇట్లాంటి దానికి ఫార్మ్స్ ఉంటాయి కదా, ఇట్లాంటివి కంపోస్ట్ ఫార్మ్స్ ఉంటాయి కదా, ఇట్లాంటి దానికి వస్తే మీకు చాలా తక్కువ దొరుకుతాయి. అందులో ఇది చాలా ఆర్గానిక్గా చేస్తుంది అనమాట. మేము కూడా అన్ని తీసుకున్నాము. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంతవరకు ఛానల్ సపోర్ట్ చేసినందుకు అందరికీ చాలా thanks. Bye.